అందరికీ నమస్కారం. స్కిల్ డెవలప్మెంట్ కేసులో కిలారు రాజేష్ గారిని అన్యాయంగా ఇరికించి ఎటువంటి ఆధారాలు లేకుండా chandrababu naidu గారి పైన కేసు పెట్టడమే కాకుండా ఈ కేసుకు సంబంధించి chandrababu naidu గారికి స్కిల్ డెవలప్మెంట్కి మధ్యవర్తిగా కిలారు రాజేష్ గారు వ్యవహరించారని చెప్పేసి సిఐడి అనవసర అభియోగాలు చేసి chandrababu naidu గారు అరెస్టు తర్వాత సిఐడి సమర్పించిన రిమాండ్ రిపోర్ట్లో కస్టడీ పిటిషన్లో అఫిడవిట్లో కిలారు రాజేష్ పేరుని చేర్చారు. 10/10/23న 160 సిఆర్పిసి నోటీస్ ఇచ్చి 16/10/23న రాజేష్ని సిఐడి విచారణకు రమ్మన్నారు. కానీ అదే రోజు రాజేష్ని వాంటెడ్ పర్సన్గా పేర్కొంటూ లుకింగ్ నోటీసులు ఇచ్చారు. విచారణకు పిలిచిన రోజే వాంటెడ్ పర్సన్గా లుకౌట్ నోటీసులు ఎలా ఇస్తారని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తాను. అదేవిధంగా 13వ తారీఖు 10వ నెల 23న యాంటిసిపేటరీ బెయిల్కి హైకోర్టును అప్రోచ్ అయినప్పుడు సిఐడి కోర్టు అన్ని అబద్ధాలు చెప్పింది. నేను కేవలం కిలారు రాజేష్ని సాక్షిగా వ్యవహరిస్తున్నాను తప్ప నిందితుడిగా కాదని చెప్పేసి అసత్యపు మాటలు కోర్టుకు చెప్పి నమ్మించడం జరిగింది. విట్నెస్గా పిలిస్తే వాంటెడ్ పర్సన్గా లుకౌట్ నోటీసులు ఎలా ఇస్తారని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తూ అదే రోజు కిలార్ రాజేష్కు కోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. 16వ తారీఖు 10/23న సిఐడి విచారణకు హాజరయ్యారు. రాజేష్ని విచారించే సమయంలో అక్కడ ఇద్దరు ward security staff, intelligence DG PSR Anjaneyulu గారు అక్కడ ఉండడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. అక్కడ స్టాఫ్ వార్డు సభ్యుల్ని ఇద్దరిని పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అంటే ముందస్తు వ్యూహంలో భాగంగా కిలారు రాజేష్ గారిని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి ఏ విధంగా అయినా సరే ఈ కేసుని ఒప్పించే విధంగా ఆయన బెదిరించడం జరిగింది. కుటుంబ సభ్యుల్ని, రాజేష్ గారి వ్యాపారాల్ని దెబ్బతీస్తామని చెప్పేసి, నిన్ను హతమారుస్తామని చెప్పేసి బెదిరించి, అంటే వాళ్ళని ఎందుకు అక్కడ పెట్టుకున్నారంటే బెదిరిస్తే ఒకవేళ రాజేష్ బెదిరితే పంచనామా చేసి అరెస్ట్ చేయడానికి సిద్ధంగా అక్కడ వాళ్ళని పెట్టడం జరిగింది. పిఎస్ఆర్ ఆంజనేయులకి ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తికి సిఐడి విచారిస్తున్న సమయంలో అక్కడ ఏం పని ఉందని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. నీకు అంతగా జగన్మోహన్ రెడ్డిని అన్న అన్నాని సంబోధించేటువంటి ఐపీఎస్ అధికారి ఆంజనేయులు గారు, నీకు నీ తమ్ముడి మీదనో అన్న మీదనో అంత మమకారం ఉంటే ఐపీఎస్ ఉద్యోగానికి రాజీనామా చేసి నువ్వు జగన్ కోసం పనిచేయగాని గూండాల్లాగా టీడీపీ నేతల్ని బెదిరించడానికి, ఆర్థిక మూలాల్ని దెబ్బకొట్టడానికి నువ్వు జగన్మోహన్ రెడ్డికి పనిచేస్తాను, ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. సిఐడి తమకు కావలసిన సమాధానం రాబట్టుకోవడం కోసం అనేక రకాలుగా రాజేష్ గారిని ఇబ్బంది పెట్టి అవసరమైతే హతమార్చే విధంగా కూడా బెదిరించడం జరిగింది. ఇలా సిఐడి అధికారులు జగన్మోహన్ రెడ్డి జోబు సంస్థలా వ్యవహరిస్తూ కిరాతకంగా, అంటే వీధి రౌడీల కంటే అధ్వానంగా వ్యవహరిస్తున్నటువంటి సిఐడి పద్ధతి మార్చుకోవాలి. 17/10/23న విచారణకు రాలేనని చెప్పడంతో 30/1/237 వరకు 160 సిఆర్పిఎస్సి నోటీసులు జారీ చేసి లేని ఆధారాల్ని సబ్మిట్ చేయాలని రాజేష్ గారి మీద ఒత్తిడి చేయడం జరిగింది. కోర్టుకు సమర్పించే కాగితాల్లో మాత్రం రాజేష్ గారిని సాక్షిగా సంబోధించి విచారణ సమయంలో మాత్రం అక్యూజ్డ్గా నమోదు చేయడం ఇది సిఐడి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ రెండు నాలుకల ధోరణికి ఉదాహరణ. 10వ తారీఖు 10వ నెల 23న సిఐడి బెదిరింపులకు దిగడంతో ఆర్టికల్ 20/3లో రాజ్యాంగం పౌరులకి ప్రసాదించిన ప్రాథమిక హక్కులకి భంగం కలుగుతుందని చెప్పేసి రాజేష్ గారు విచారణకు హాజరు కాకపోవడం జరిగింది. 7వ తారీఖు 11వ నెల 23న హైదరాబాదులో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు కాపుగాసి రాజేష్ గారి ఇంటి దగ్గర నుంచి స్కూల్కి తమ పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళేటువంటి సమయంలో బైకుల్లో వెంబడించి హతమారుస్తాం, మా సార్ చెప్పినట్లు వినకపోతే నిన్ను నీ కుటుంబాన్ని హత్య చేస్తామని బెదిరించడం జరిగింది. దీనికి సంబంధించి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి విచారిస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పిఎస్ఆర్ ఆంజనేయులు ఇంటెలిజెన్సీ డీజీ, అదేవిధంగా రఘురామరెడ్డి ఐపీఎస్కి సంబంధించినటువంటి హెడ్ కానిస్టేబుల్, అతని పేరు కూడా ఆంజనేయులే, అతను బెదిరించినట్లు, అక్కడికి వచ్చి బెదిరించినట్లు ఆ జూబ్లీ హిల్స్ పోలీసులు విచారణలో తేలింది. సిఐడి ఇచ్చిన 9/11/23న సిఐడి ఇచ్చిన 160, 91 సిఆర్పిఎస్ నోటీసులు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 23కి విరుద్ధమని రాజేష్ రిట్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సిఐడి విచారణలో పిఎస్ఆర్ ఆంజనేయులు ఎందుకు తలదూర్చారు అంటే, మాట వినకపోతే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు రాజేష్ గారిని ఒప్పించే బాధ్యత పిఎస్ఆర్ ఆంజనేయులు తీసుకున్నట్లు సిఐడి విచారణ మధ్యలో విచారించేటప్పుడు, రాజేష్ గారిని విచారించేటప్పుడు అక్కడికి వచ్చి అంటే ఇక్కడ చెప్పలేని విధంగా ఆయన్ని బెదిరించడం జరిగింది. బెదిరిస్తే కేసు రాజేష్ గారి మీద నెపం నెట్టివేసి chandrababu naidu గారిని, రాజేష్ గారిని ఇబ్బంది పెట్టే విధంగా అక్కడ వార్డు సభ్యుల్ని, సెక్రటరీని ఇద్దరిని పెట్టుకొని పంచనామా చేసేందుకు సిద్ధపడి పిఎస్ఆర్ ఆంజనేయులు అక్కడికి రావడం జరిగింది. పిఎస్ఆర్ ఆంజనేయులు ఐపీసీ, పిఎస్ఆర్ ఆంజనేయులు అనే వ్యక్తి ఒక అది రాష్ట్ర అధికారిగా, ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి వ్యక్తి వీధి రౌడీగా, గూండాగా వ్యవహరిస్తూ కేవలం జగన్మోహన్ రెడ్డి మొహంలో ఆనందం చూడ్డానికి వీధి రౌడీ కంటే దారుణంగా థర్డ్ క్లాస్ రౌడీ కంటే దారుణంగా పిఎస్ఆర్ ఆంజనేయులు వ్యవహార శైలి ఉంది. ఇతను ఇంటెలిజెన్స్ డీజీగా ఉంటూ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని బెదిరించడానికి, వాళ్ళ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళని బెదిరించి ఆర్థిక మూలాల్లో దెబ్బకొట్టి తెలుగుదేశం పార్టీని బలహీనపరిచేందుకు జగన్మోహన్ రెడ్డి జోబు సంస్థల ఇంటెలిజెన్సీ డీజీగా వ్యవహరిస్తున్నటువంటి ఇతను పద్ధతి మార్చుకోకపోతే నువ్వు అన్నా అన్నా అని సంబోధించేటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ పక్క రక్తం పంచుకు పుట్టిన చెల్లినే ఇతర రాష్ట్రాలకు తరిమేసినటువంటి వ్యక్తి. నువ్వు పెద్ద అన్నా అని పిలిచినంత మాత్రాన, ఆయన నీకు గౌరవం ఇచ్చినంత మాత్రాన కాలం ఎప్పుడు ఇలాగే ఉంటుంది అనుకోవద్దు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు. ఖచ్చితంగా అధికారం అనేది ఎవరికీ శాశ్వతం కాదు. సిఐడి అధికారులు, ఐపీఎస్ అధికారులు పద్ధతి మార్చుకోవాలి. మీరేమన్నా వీధి రౌడీలా? కేవలం తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టడానికి కిలారు రాజేష్ గారిని మీరు అనేక రకాలుగా వెంబడించారు, అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని బెదిరించారు, ఆయన్ని బెదిరించారు, సంపుతామని బెదిరించారు, వ్యాపారాలు దెబ్బ కొడతామని బెదిరించారు, చివరికి పిల్లల్ని కిడ్నాప్ చేస్తామని కూడా, స్కూల్ దగ్గర పిల్లల్ని కిడ్నాప్ చేస్తామని కూడా బెదిరించిన నిజాయితీ పరుడు కాబట్టి, ధైర్యవంతుడు కాబట్టి మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మీకు మీ విచారణలో ఆయన నిజాలు చెప్పడం జరిగింది. మీరు ఎన్ని బెదిరించినా, అంటే ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన ప్రమేయం లేకపోయినా ప్రమేయం ఉన్నట్లు నిరూపించడానికి మీరు చేసినటువంటి ప్రయత్నాలన్నీ తిప్పికొట్టడమే కాకుండా ధైర్యంగా ఈరోజు మీ మీద న్యాయ పోరాటం చేస్తానంటే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. కిలార్ రాజేష్ను సిఐడి వాంటెడ్ పర్సన్గా పేర్కొనడం, సిఐడి వెబ్సైట్లో దొరికిన టెక్నికల్ ప్రాబ్లంగా చెప్పి కోర్టుకు చెప్పి తప్పించుకున్నారు. అయినా ఇప్పటికీ లుకౌట్ నోటీసులు అలాగే ఉన్నాయి రాజేష్ గారి మీద. ఇప్పటికైనా సిఐడి అధికారులు పద్ధతి మార్చుకోవాలి. ధనుంజయ్ గారు సిఐడి డిఎస్పీ గారు, ఈయన సిఐడి సిఐలుగా పనిచేస్తున్నటువంటి డిఎస్పీలకి ఐపీఎస్లకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇప్పించడానికి మధ్యవర్తిగా బ్రోకర్గా వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటే chandrababu naidu గారిని అరెస్ట్ చేశాను, కిలారు రాజేష్ గారిని తెలుగుదేశం పార్టీ కీలక నేతని ఇబ్బంది పెట్టాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇతని టీంలో ఉన్నటువంటి సిఐలకి డిఎస్పీలకి వైసీపీ ఎమ్మెల్యేలు ఎంపీ సీట్లు ఇప్పించేదానికి బ్రోకర్గా పనిచేస్తున్నాడు. నువ్వు ధనుంజయ నాయుడు సిఐడి డిఎస్పీవా లేకుంటే రౌడీ షీటర్వా? లాండ్ ఆర్డరు మెయింటైన్ చేయాల్సినటువంటి సిఐడి అధికారులు, బాధితుల పక్షాన ఉండాల్సినటువంటి సిఐడి అధికారులు ఈరోజు బాధితుల్ని బెదిరించి సాక్షుల్ని నిందితులుగా చేయడానికి, ప్రభుత్వం ఏం చెప్తే అది చేయడానికి మీరు కేవలం జగన్మోహన్ రెడ్డి జేబు సంస్థలా వ్యవహరిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. విచారణ సమయంలో పిఎస్ఆర్ ఆంజనేయులు ప్రమేయం పైన 17/11/23న సిఐడి కోర్టులో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయడం జరిగింది రాజేష్ గారు. అంటే ఆయన ధైర్యం, నిజాయితీ, రాజేష్ గారి ధైర్యం, నిజాయితీ, నిజాయితీ పరుడు కాబట్టే మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఆయన్ని భయభ్రాంతులు గురి చేసే విధంగా వ్యవహరించినా రాజేష్ గారు ధైర్యంగా న్యాయ పోరాటం చేస్తారంటే ఇప్పటికైనా సిఐడి అధికారులు అర్థం చేసుకోవాలి. సిఐడి చీఫ్ సంజయ్ గారు కానీ, అంతకుముందు ఉన్నటువంటి సునీల్ కుమార్ కానీ దళిత ఆఫీసర్లుగా ఉండి అన్యాయంగా దుర్మార్గంగా దళితులకి హింస పెడతానే, హత్యలు చేస్తా ఉన్నా కనీసం నోరు మెదపకుండా మీరు జగన్మోహన్ రెడ్డి జేబు సంస్థల పనిచేయడం మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా వీటికి మూల్యం చెల్లించుకోక తప్పదు. రెడ్ బుక్ మీద వణికిపోతున్నటువంటి పోలీస్ అధికారులు నిజాయితీగా పనిచేయండి. చట్టాన్ని ఉల్లంఘించి మీరు ప్రభుత్వానికి ఊడిగం చేసే విధంగా, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని బెదిరిస్తూ భయభ్రాంతులు గురి చేసే విధంగా వ్యవహరించేటువంటి ప్రతి అధికారికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.